హాయ్ అండి, ఇవాళ మనం చూడబోతున్నాం ఎండు మెత్తాళ్ళ పచ్చి పులుసు. ఇది వేడివేడి అన్నంలో కానీ సంగట్లో కానీ నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. వీటిని ఎలా చేయాలో చూసేద్దామా? ఇప్పుడు దానికి కావాల్సిన పదార్థాలు: మెత్తాళ్ళు, ఎండుమిరపకాయలు, కొద్దిగా చింతపండు, ఒక ఎర్రగడ్డ, రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు గ్యాస్ మీద బాండలు పెట్టి మెత్తాళ్లను వేసి దోరగా ఏగనివ్వాలి. దోరగా వేగినాక ఆ మెత్తాళ్లను ఒక గిన్నెలోకి తీసుకొని బాగా వాష్ చేయాలి. ఎందుకంటే దాంట్లో కొంచెం మట్టి అనేది ఉంటుంది. అందువల్ల బాగా వాష్ చేసుకుంటే మనకి బాగుంటుంది తినేదానికి, మట్టి మట్టిగా తగలకుండా బాగా ఉంటుందని అలా వాష్ చేసుకుంటాం. 6-7 సార్లు వాష్ చేసుకున్నాక ఇట్లా ఒక బాండట్లోకి తీసుకొని ముందు నూనె వేయకుండా ఫస్ట్ ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. తర్వాత ఒక గంటె నూనె వేసి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు బాగా ఏగనివ్వాలి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసి వాటిని పక్కన పెట్టి చల్లార్చాలి. ఇప్పుడు మనం ముందుగా తీసుకున్న ఎండుమిరపకాయలను మరొక బాండలు తీసుకొని తొడాలను వలచకుండా బాగా ఏగనివ్వాలి. ఎండుమిరపకాయ ఏగినాక గ్యాస్ ఆఫ్ చేసుకొని ఆ తొడాలన్నీ ఒలిచి ఒక గిన్నెలోకి మార్చుకోవాలి. అలా మార్చుకున్న తర్వాత ఇప్పుడు పప్పు గుత్తి తీసుకొని మనం పప్పు ఎనుపుకుంటున్నట్టు ఎనుపుకొని కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు వేసి మళ్ళీ వెనుపుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన చింతపండు గుజ్జును బాగా పిసికి ఆ చింతపండు రసాన్ని అందులో వేయాలి. కొద్దిగా వేసుకోవాలి ఫస్ట్. అలా వేసుకున్న తర్వాత ఇట్లా నేను చూపిస్తున్నట్లు ఇప్పుడు మళ్ళీ బాగా ఎనిగినాక, మెదిగినాక, ఆ ముక్కలు ముక్కలుగా లేకుండా పూర్తిగా మెదిగినాక మిగతా చింతపండు రసాన్ని అంతా వేసుకోవాలి. మీకు కానీ పులుపు సరిపోతే అవసరం లేదు, పులుపు సరిపోకపోతే కొద్దిగా వేసుకోండి అంతే. ఇట్లా మెదిగినాక ఒకసారి ఉప్పు చూసుకొని ఉప్పు సరిపోతే వేసుకోండి. నేను ముందుగా వెల్లుల్లి చూపించడం మర్చిపోయాను, అందువల్ల ఇప్పుడు వేస్తున్నాను. అలా వెల్లుల్లి రెబ్బలను తుంచుకొని దాంట్లో వేసుకోవాలి. మనం ముందుగా చూపించిన ఎర్రగడ్డని కట్ చేసి కాకుండా ఇలా చేత్తో తుంచి ముక్కలు ముక్కలుగా చేసి వేస్తే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలా మొత్తం వేసేసినాక ఇప్పుడు మనం ముందుగా వేయించుకున్న మెత్తాళ్లలోకి ఈ పచ్చి పులుసు వేసి కలుపుకుంటే సరిపోతుంది. ఎండు మెత్తాళ్ల పచ్చి పులుసు ఎలా ఉంటుందో ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఇట్లా ఒక గిన్నెలో తీసుకొని సర్వ్ చేసేసుకోవడమే.